హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఒక హెల్దీ జ్యూస్ కూడా చేయబోతున్నానండి. అదేంటో వీడియోలోకి వచ్చేయండి. మరి
ప్రస్తుతమున్న ఈ పోటీ ప్రపంచంలో, ఉరుకులు పరుకుల ప్రపంచంలో, రోజువారీ జీవితంలో క్షణం తీరిక లేకుండా బిజీగా గడిపేస్తున్నారు చాలామంది. ప్రపంచంతో పాటు పోటీపడి ముందుకు సాగడం అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన విషయం. ఇది కాదనలేని సత్యం. అయితే అదే సమయంలో ఆరోగ్యంపై కూడా శ్రద్ధ చూపడం అత్యవసరం. ఇందుకోసం ప్రతి ఒక్కరూ తమ కోసం తాము రోజు కొంత సమయాన్ని విధిగా కేటాయించుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడతారు. బిజీ లైఫ్లో పడి చాలామంది తమ ఆరోగ్యంపై కనీస శ్రద్ధ కూడా చూపించడం మర్చిపోతున్నారు. బలవంతంగా నిద్ర ఆహారాలు మాని మరీ పనిచేసేస్తుంటారు. దాని ఫలితంగా కడుపులో అల్సర్లు, గ్యాస్తో బాధపడుతున్నారు. ఎంత సంపాదిస్తే ఏం లాభం? వేళకి తిండి, కంటి నిండా నిద్ర. ఆ సంపాదనను అనుభవించేందుకు తగిన ఆరోగ్యం లేకపోతే? అలా అని పని చేయకుండా కూర్చోవడం కూడా మంచి పద్ధతి కాదు. పరుగులు పట్టడము తప్పదు, సంపాదించడము తప్పదు. అవి చాలా అవసరం కూడా. అయితే మన జీవనశైలిలో తగిన మార్పులు చేసుకుంటే ఆరోగ్యంగా, ఆనందంగా జీవించవచ్చు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఇంట్లో అందరి కోసం ఇంటి పనంతా చేసి వాళ్ళ కోసం వాళ్ళు శ్రద్ధ చూపించరు. హౌస్ వైఫ్స్ అందరూ గుర్తుపెట్టుకునే విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, మిమ్మల్ని మీరు ముందు పట్టించుకోండి. మీరు బాగుంటేనే ఇంట్లో మిగతా వాళ్ళందరూ బాగుంటారు. ఆ విషయము మర్చిపోవద్దు. ఎంత పని చేసినా మధ్య మధ్యలో కాసేపు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ చాలా అవసరం. కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ కొత్త శక్తి వస్తుంది, మళ్ళీ పని చేసుకోవచ్చు ఈజీగా. అలా కాకుండా నాన్ స్టాప్గా అలా పని చేసుకుంటూ పోతే అలసిపోవడం తప్ప పని కనిపించదు. చక్కని పౌష్టికాహారం తీసుకోవాలి. ఇంట్లోనే ఉండడం వల్ల చాలామందికి ఒత్తిడి, ఆందోళన వంటివి పెరుగుతుంటాయి. ఇది చాలా సాధారణ సమస్యగా మారిపోయింది. ఇందుకోసం ఒత్తిడిగా అనిపించినప్పుడు కాసేపు ఏ మ్యూజిక్ వినడమో లేదా మీకు ఇష్టమైన పని ఏదైనా ఉంటే అది చేయండి.
ఇప్పుడైతే healthy and tasty plum juice చేసుకుందాం. ఈ ప్లమ్ జ్యూస్ కోసం నేను ఒక పావు కేజీ ప్లమ్స్ తీసుకున్నానండి. ప్లమ్స్ అంటే ఆలు బొకరో అంటారు కదా, ఇది సీజనల్ ఫ్రూట్ అండి. ఇది చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి ఈ వర్షాకాలంలో. ఇందులో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ ఫ్రూట్లోని సీడ్ని వేరు చేస్తూ ముక్కలు కట్ చేసుకోవాలి. సీడ్ని తీసి పక్కన పెట్టేయాలి. దాంట్లో కొంచెం పుదీనా, నేను స్వీట్నర్ కోసం తేనె ఉపయోగిస్తున్నాను. మీకు కావాలంటే మీరు పంచదార వేసుకోవచ్చు. వేసి ఒకసారి మిక్సీ తిప్పాలండి. ముందుగా నీళ్ళు పోయకూడదు. ముందు పళ్ళును మాత్రమే మిక్సీ చేసి తర్వాత ఇప్పుడు కావలసిన నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పాలి.
అంతే అండి, జ్యూస్ రెడీ అయిపోయింది వడగట్టుకుంటే. జ్యూస్ కాకుండా ఫ్రూట్ పరంగా తినొచ్చండి. కాకపోతే ఫ్రూట్స్ కొంచెం పుల్లగా ఉంటుంది, అందరూ ఇష్టపడరు. ఇలా జ్యూస్ చేసిస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తాగేస్తారు. బోలెడు పోషకాలు మనలోకి వెళ్తాయి. వీడియో నచ్చిందండి మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.